ప్రముఖ నటుడు సుత్తి వీరభద్రరావు జీవిత విశేషాలు. సుత్తి వీరభద్రరావు అసలు పేరు మామిడిపల్లి వీరభద్రరావు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ ఆరవ తేదీన తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం ఏకేటీపీ పాఠశాలలో జరిగింది. విజయవాడ ఎస్ఆర్ఆర్ కళాశాలలో పట్టభద్రులయ్యారు. చదువు పూర్తయిన తర్వాత తండ్రి చూపించిన ఉద్యోగం చేయలేదు. తనకు నచ్చిన నాటకాల్లో నటించేందుకు వీలుగా ఆకాశవాణిలో చేరారు. ఆల్ ఇండియా రేడియో విజయవాడలో పనిచేస్తూనే తుమ్మలపల్లి కళాక్షేత్రం, విజయవాడలోని వెలిదండ్ల హనుమంతరాయ గ్రంథాలయంలో ఎన్నో నాటకాలు వేశారు. C S R Anjaneyulu, Vinnakota Ramanna Pantulu, Nanduri Subbarao, C Rammohan Rao, Ushasri, Vinnakota Vijayaram, Indrakanti Srikanth Sharma, P Pandurangarao, A B Sanjeevarao వంటి రంగస్థల ప్రముఖులతో ఆయన కలిసి పనిచేశారు. ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో నాటక రంగంలో హీరోగా నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభై మధ్య కాలంలో రేడియో మరియు థియేటర్ ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చుకున్నారు. అలా దాదాపు ఇరవై ఏళ్ల పాటు అక్కడే ఉద్యోగం చేసిన ఆయన పంతొమ్మిది వందల ఎనభైలో సినిమా రంగంలో అడుగుపెట్టారు. బలిపీఠం సినిమాతో కెరీర్ ప్రారంభించారు. హాస్యభరిత చిత్రాలు తీయటంలో దిట్టైన జంధ్యాల ఆయనకు మంచి స్నేహితుడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నాలుగు స్తంభాలాట సినిమాతో పాపులర్ అయ్యారు. రెండు వందలకు పైగా సినిమాల్లో నటించారు. డైలాగ్ డెలివరీతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై దశకంలో ఎన్నో హాస్యభరిత పాత్రలు పోషించారు. అభిమానుల మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. వీరభద్రరావు వేలు కలిసి సుత్తి జంటగా పేరు పొందారు. వారిద్దరూ అనేక హాస్య కార్యక్రమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. వీరభద్రరావు తెలుగు సినీ పరిశ్రమలో తనదైన శైలిలో హాస్యాన్ని పండించారు. సుత్తి అనే ఇంటి పేరుతో ఆయన ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. జంధ్యాల దర్శకత్వంలో మంత్రిగారి బియ్యంకుడు, అహనా పెళ్ళంట, చూపులు కలిసిన శుభవేళ, మూడు ముళ్ళు, రెండు జళ్ల సీత, ఆనంద భైరవి, కాంచన గంగ, శ్రీవారికి ప్రేమలేఖ, స్వాతిముత్యం ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు యాభై సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో హైదరాబాదులో జంధ్యాల దర్శకత్వంలో చూపులు కలిసిన శుభవేళ సినిమా తీస్తున్న సమయంలో వీరభద్రరావుకి కాలు బెణికింది. అప్పటికే షుగర్ వ్యాధి ఉన్న ఆయనకు చికిత్స, విశ్రాంతి అవసరమని వైద్యులు చెప్పగా చెన్నైలోని ఒక ఆసుపత్రిలో చేరారు. ఇంజెక్షన్ వికటించి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ ముప్పైవ తేదీన మరణించిన ఆయన పోషించిన పాత్రల ద్వారా తెలుగు ప్రేక్షకులకు ఎప్పుడూ గుర్తుంటారు.